అందరికీ నమస్కారం. ఈ వీడియో వచ్చేసి మణిద్వీప వర్ణన పూజ. అంబర్పేటలో ఉండే సుంకు సరితా రఘు గారు ఈ మణిద్వీప వర్ణన పూజ చేసుకున్నారట. ఇది తొమ్మిది వారాలు చేసుకోవచ్చు, మూడు వారాలు చేసుకోవచ్చు, ఒక్కో రోజు కూడా చేసుకుంటారట. అయితే తను వచ్చేసి ఒకే రోజు ఈ మణిద్వీప వర్ణన పూజ చేసుకున్నారట. తను ఎలా చేసుకున్నారు, ఏమేం పెట్టుకున్నారు అనే విషయాన్ని వీడియోలో వివరంగా వివరిస్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ పూజ ఏ రోజైతే చేసుకుంటున్నారో ఆ రోజు ఉదయమే లేచి తలంటు స్నానం ఆచరించి ఎరుపు రంగు వస్త్రాలను ధరించారట. ఇవి కొత్తవైనా పర్వాలేదు, పాతవైనా పర్వాలేదు, చక్కగా సాంప్రదాయబద్ధంగా రెడీ అయ్యి కాళ్ళకు పసుపు పెట్టుకున్నారట. ఇంటిని మొత్తం శుద్ధి చేసుకున్నారు. ఎక్కడైతే పూజ చేయాలనుకుంటున్నారో అక్కడ కూడా పసుపు లేదా ఆవు పేడ కానీ లేదా ఆవు పంచకంతో కానీ అలికి ముగ్గు వేసుకుంటారట. ఇంకా గడప పూజ, తులసమ్మకు కూడా పూజ చేసుకున్నారట. నిత్య దీపారాధన, నిత్య పూజ పూర్తి చేసుకున్న తర్వాత ఈ మణిద్వీప వర్ణన పూజ ఎక్కడైతే చేస్తున్నారో అక్కడ పీట వేసి, పీట పైన పసుపు వేసి నీళ్లతో అలికి ముగ్గు వేశారు. అష్టదళ పద్మాన్ని వేశారు. ఇంకా దానిపైన ఎరుపు రంగు వస్త్రాన్ని కూడా వేసి అమ్మవారి ఫోటోను పెట్టి ఎరుపు రంగు పూలతోటి మాల కట్టి దండ వేసి చక్కగా చిత్రపటాన్ని కూడా అలంకరించారు. పీటకి ఇరువైపులా రెండు దీపపు కుందులు పెట్టి అందులో నూనె ఒత్తులు వేసి దీపాలు వెలిగించి దీపారాధన చేశారు. ఇంకా ఫోటోకి ఇరుపక్కల కూడా పీట వేశారు. ఒక పీట పైన గణపతి విగ్రహాన్ని పెట్టారు. గణపతికి కూడా చక్కగా అలంకరించారు. వస్త్రం వత్తిపత్తి వేశారు. గణపతి అష్టోత్తరం చదువుకొని గణపతికి బెల్లం ముక్క నైవేద్యం పెట్టి గణపతి పూజ పూర్తి చేసుకున్నారు. ఇంకొక వైపు అమ్మవారిని కూడా పెట్టారు. అమ్మవారికి కూడా వస్త్రం వత్తిపత్తి వేసుకుని అమ్మవారిని అలంకరించి అష్టోత్తరంతో పూజ చేసుకొని అమ్మవారికి పండ్లు నైవేద్యంగా పెట్టారు.
మణిద్వీప
వర్ణన పూజలో తొమ్మిది రకాల పూలు పెట్టుకుంటారు. ఈ విధంగా తొమ్మిది రకాల పూలను కూడా అన్ని సిద్ధం చేసుకున్నారు. తొమ్మిది రకాలు ఒక్కొక్కటి ముప్పై మూడు చొప్పున కూడా పెట్టుకుంటారు, లేదా తొమ్మిది రకాల పూలన్నా పెట్టుకుంటారు. ఈ విధంగా తొమ్మిది రకాల పూలనైతే తెచ్చి పెట్టుకున్నారట. అమ్మవారి పీట ముందు ఇంకొక పీట వేశారు. వాటిపైన తొమ్మిది తమలపాకులు పెట్టారు. ఈ తమలపాకులకు కూడా పసుపు, గంధం, కుంకుమతో అలంకరించారు. వీటిపైన మట్టి ప్రమిదలు పెట్టారు. ఒక్కొక్క దాంట్లో కూడా రెండు ఒత్తులు ఒకటిగా చేసి వేసి నూనె పోసారు. నూనె, నెయ్యి ఏదైనా పోసుకోవచ్చట. ఈ విధంగా మట్టి ప్రమిదలు అయితే రెడీ చేసుకున్నారు. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా తొమ్మిది మట్టి ప్రమిదలు పెట్టుకున్నారు. ఇంకా మధ్యలో ఒక ప్రమిదలు వచ్చేసి నెయ్యితో దీపాన్ని వెలిగించడానికని రెడీ చేసి పెట్టారు. అంతేకాకుండా అమ్మవారికి ఇష్టమైన గవ్వలు, గోమతి చక్రాలు, ఇంకా కాయిన్స్ కూడా ఈ విధంగా గిన్నెలలో వేసి పెట్టారు. పూజ అయిన తర్వాత వాయనంగా ఇవ్వడానికని చెప్పేసి మణిద్వీప వర్ణన పుస్తకము, ఎరుపు రంగు గాజులు, రెడ్ కలర్ బ్లౌజ్ పీసు, రెండు తమలపాకులు, పండు, తాంబూలం, దక్షిణ ఇవన్నీ కూడా ఏర్పాటు చేసి పెట్టుకున్నారు. తొమ్మిది మంది ముత్తైదువులకు ఇవ్వడానికి తొమ్మిది సెట్ చేసి పెట్టుకున్నారట.
ఈ పూజలో
తొమ్మిది రకాల నైవేద్యాలు కూడా పెట్టుకుంటారు, లేదా వీలైనన్ని నైవేద్యాలు పెట్టి మిగతా వాటికి పండ్లు నైవేద్యంగా పెడతారు. ఈ విధంగా అన్ని సిద్ధం చేసుకొని సంకల్పం చెప్పుకొని ఆచమనం తీసుకొని ఇద్దరు దంపతులు కూడా ఈ పూజను ప్రారంభించారట. అయితే ఈ మణిద్వీప వర్ణన చదివేటప్పుడు ఒక్కొక్క పారాయణానికి ఒక్కొక్క దీపం వెలిగించారట. అంటే మొదటిసారి పారాయణం పూర్తి కాగానే ఒక దీపం వెలిగించి నైవేద్యం పెట్టి హారతిచ్చారట. ఇంకొక పారాయణం కాగానే ఇంకొక దీపం వెలిగించి నైవేద్యం పెట్టి హారతిచ్చారట.
ఈ విధంగా తొమ్మిది సార్లు తొమ్మిది దీపాలు వెలిగిస్తూ ఈ విధంగా తొమ్మిది సార్లు మణిద్వీప వర్ణన పారాయణం అయితే చేశారట. అమ్మవారికి ఇష్టమైన కలువ పువ్వులను కూడా తీసుకొచ్చి అమ్మవారి ఫోటో దగ్గర పెట్టారు. చక్కగా అందంగా అలంకరించారు. ఈ విధంగా తొమ్మిది సార్లు పారాయణం అయితే పూర్తి చేసుకున్నారు. ఒక్కొక్క రకం పువ్వులు ముప్పై మూడు చొప్పున కూడా అమ్మవారికి అలంకరించారు. తర్వాత కొబ్బరికాయ కొట్టి నైవేద్యం పెట్టి మహాహారతి ఇచ్చారు. పంచహారతిని కూడా ఇచ్చారు. ఇలా ఒకే రోజు తొమ్మిది పారాయణాలు చేస్తూ మణిద్వీప వర్ణన పూజ చేసుకున్నాను. తర్వాత సుమంగళి స్త్రీలకు పసుబొట్లు ఇచ్చి వాయనం ఇచ్చానని చెప్పారు. ఈ వాయనం తీసుకున్న వాళ్ళు తప్పకుండా చేసుకోవాలని ఏం లేదు, వాళ్ళ ఇంట్రెస్ట్ని బట్టి చేసుకోవచ్చట. తను చేసుకున్న తర్వాత మాత్రం చాలా బాగా అనిపించిందండి, చాలా మంచిగా ఉంది, ఇంకా ఇంకా చేయాలనిపించింది అని అన్నారు. సరిత గారు మణిద్వీప వర్ణన పూజ అయితే చాలా బాగా చేశారండి. అందంగా అలంకరించారు, అమ్మవారికి చక్కగా పూలతోటి పెట్టారు. ఈ విధంగా తొమ్మిది దీపాలు వెలిగిస్తూ తొమ్మిది సార్లు పారాయణ చేసి చాలా బాగా చేశారు పూజ. ఫ్రెండ్స్ చూశారు కదా మణిద్వీప వర్ణన పూజ ఎలా చేస్తారో, మీరైతే ఎలా చేస్తారు, ఏమేం పెట్టారు అనేది కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో ఎవరైనా ఇప్పటి వరకు మా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేము పెట్టే కొత్త కొత్త వీడియోస్ నోటిఫికేషన్స్ మీరు చూడగలుగుతారు. అలాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేసి చెప్పండి. మరో కొత్త వీడియోతో మేము ముందుంటాను.